నమస్కారం. ఈరోజు మనం మహాభారతంలోకి, ఆ కురుక్షేత్ర యుద్ధభూమిలోకి వెళ్దాం. సరిగ్గా యుద్ధం మొదలయ్యే ముందు జరిగిన ఒక ఆ చాలా కీలకమైన ఘట్టాన్ని పరిశీలిద్దాం. ఇది భగవద్గీత మొదటి అధ్యాయం ఇరవై ఐదవ శ్లోకం ఆధారంగా. మన ప్రయత్నమేంటంటే ఈ ఒక్క శ్లోకం ద్వారా ఆనాటి ఉద్రిక్తత, అక్కడున్న ముఖ్యులు, ఆ సంభాషణ, వీటిని కొంచెం లోతుగా అర్థం చేసుకోవడం. ఆ శ్లోకం ప్రకారం అక్కడ శ్రీకృష్ణుడు, అర్జునుడు అంటే పార్థుడు, భీష్ముడు, ద్రోణుడు, కౌరవులు, ఇంకా చాలామంది రాజులు, మహీక్షితులు అంటారు కదా, వాళ్ళందరూ ఉన్నారు.
అవును, సరిగ్గా చెప్పారు. ఇది యుద్ధం మొదలవడానికి ఒక్క క్షణం ముందు. రెండు సైన్యాలు మోహరించున్నాయి ముఖాముఖిగా. ఆ వాతావరణం ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు, చాలా తీవ్రంగా. అప్పుడే ఆహ్ కృష్ణుడు అర్జునుడితో మాట్లాడుతున్నాడు.
అవును, ఆసక్తికరమైన విషయమేంటంటే ఇది రహస్యంగా జరిగింది కాదు కదా, అందరూ చూస్తుండగానే. భీష్ముడు, ద్రోణుడు లాంటి మహారథులు.
వాళ్లతో పాటు మూలం చెప్పినట్టు సర్వేషాం చ మహీక్షితాం
అంటే ఆనాటి గొప్ప రాజులందరూ అక్కడే ఉన్నారు.
ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలోనే ఈ సంభాషణ. దానివల్ల ఆ సన్నివేశానికి ప్రాముఖ్యత ఇంకా పెరిగింది.
నిజమే. ఇంతకీ అప్పుడు కృష్ణుడేమన్నాడు? అదే కదా ముఖ్యం.
ఆ కృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు, ఉవాచ పార్థ పశ్యేతాన్ సమవేతాన్ కురూన్ ఇతి. అంటే దాని అర్థం, ఓ పార్థ, ఇక్కడ యుద్ధానికి సిద్ధంగా గుమిగూడిన ఈ కౌరవులను చూడు అని. చాలా సూటిగా.
ఓ, ఇక్కడ కొంచెం వివరంగా చూడాలి. పార్థుడు అంటే అర్జునుడు, పృథుకుమారుడు. సరే, మరి కురూన్ అంటే కురువంశస్థులు, కేవలం శత్రువులు కాదు.
అంతే, అది చాలా ముఖ్యం. వాళ్ళు అర్జునుడికి బంధువులు, జ్ఞాతులు.
ఆ సమవేతాన్ అంటే యుద్ధం చేయడానికే అక్కడ చేరినవాళ్లు అని అర్థం కదా?
అవును, యుద్ధానికి సంసిద్ధులై నిలబడినవాళ్లు.
అంటే కృష్ణుడు అర్జునుడి దృష్టిని నేరుగా వాళ్ల మీదకు, ఆ బంధువుల మీదకు మళ్లిస్తున్నాడు.
కరెక్ట్. కేవలం శత్రువులను చూడు అని చెప్పడం లేదు, కురువంశస్థులను, యుద్ధానికి సిద్ధమైన వారిని చూడు అంటున్నాడు. అది కేవలం భౌతికంగా చూడటం కాదు,
మానసికంగా సిద్ధం చేస్తున్నాడా?
వాణ్ణి కళ్లముందుంచుతున్నాడు. ఆ మానసిక సంఘర్షణకు ఇది ఆరంభం.
అంటే ఈ ఒక్క చిన్న వాక్యం వెనుక ఇంతుందా? యుద్ధానికి ముందు ఆ క్షణం, ఆ ఒత్తిడి, ఆ యోధులు చూస్తుండగా.
అవును,
హ్మ్, కృష్ణుడు అర్జునుడికి తన వాళ్లనే శత్రువులుగా చూపించాల్సొస్తోంది. చాలా నాటకీయమైన క్షణం.
ఖచ్చితంగా. ఇది కేవలం సైన్యాన్ని చూడమని చెప్పడం కాదు. ఇది అర్జునుడిలో మొదలవ్వబోయే ఆ తీవ్రమైన మానసిక వేదనకు, ఆ విషాద యోగానికి నాంది పలుకుతోంది.
అంటే భగవద్గీత బోధనకు కారణమైన సంఘర్షణకు మూలమిక్కడే ఉందంటారా?
నిస్సందేహంగా.
ఎందుకంటే తన తాతగారు, గురువులు, బంధువులు వాళ్ళందర్నీ శత్రుపక్షంలో చూడగానే అర్జునుడికి కాళ్ళు చేతులు ఆడవు. ఆ మానసిక స్థితి నుంచే గీతాబోధన అవసరం ఏర్పడుతుంది.
కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ ఇరవై ఐదవ శ్లోకం కేవలం యుద్ధ ప్రారంభాన్ని సూచించడమే కాదు, అర్జునుడి అంతర్మథనానికి, రాబోయే ఆ ధర్మ సంకటానికి కూడా వేదికను సిద్ధం చేస్తోంది.
కాదు. నిజమే, సరిగ్గా అదే. ఇది గీతా ఆవిర్భావానికి దారితీసిన నేపథ్యం.
హ్మ్.
దీని గురించి మనం ఆలోచిస్తే ఒక ప్రశ్న వస్తుంది గదా?
ఏమిటది?
కృష్ణుడు అక్కడ కేవలం శత్రువును చూపించాడా, లేక అర్జునుడి బంధువులను, గురువులను కూడా శత్రువుగా చూడక తప్పని పరిస్థితిని, ఆ ధర్మసూక్ష్మాన్ని సూటిగా అతని ముందు ఉంచాడా?
ఓ, మంచి ప్రశ్న.
ఆ చూపు, ఆ మాట రాబోయే గీతా సారాంశానికి, అర్జునుడి నైతిక సందిగ్ధతలకు ఎంత బలంగా పునాది వేసిందో అని ఆలోచిస్తే ఆశ్చర్యంగా ఉంటుంది.
అవును, ఆ సంఘర్షణే కదా గీతకు ప్రాణం పోసింది.
అంతే.